om shanti. ఈరోజు సెప్టెంబర్ 30వ తేదీ 2025. ఆత్మిక సోదర సోదరీలందరికీ దుర్గాష్టమి యొక్క శుభాకాంక్షలు. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, అందరి దుఃఖాలను హరించి సుఖమునిచ్చేందుకు తండ్రి వచ్చారు. కనుక దుఃఖహర్త పిల్లలైన మీరు ఎవరికీ కూడా దుఃఖం అనేది ఇవ్వకండి అంటున్నారు బాబా. ప్రశ్న: శ్రేష్ఠ పదవిని పొందేందుకు పొందుకునేటటువంటి పిల్లల యొక్క ముఖ్యమైన గుర్తులు ఏవి? సమాధానం: మొదటి పాయింట్, వారు సదా శ్రీమతమును అనుసరిస్తూ ఉంటారు. రెండవ పాయింట్, ఎప్పుడూ కూడా హఠం అంటే మొండి చేయరు. మూడవ పాయింట్, తమకు తామే రాజ్య తిలకాన్ని దిద్దుకునేందుకు చదువును గ్యాలప్ చేస్తారు, అంటే చదువులో ముందు ముందుకు వెళ్తూ ఉంటారు. నాలుగవ పాయింట్, స్వయాన్ని ఎప్పుడూ కూడా నష్టపరుచుకోరు. ఐదవ పాయింట్, సర్వుల పట్ల దయాహృదయులు, కళ్యాణకారులుగా అవుతారు. వారికి సర్వీస్ చేసే అభిరుచి చాలా ఉంటుంది. ఆరవ పాయింట్, ఎటువంటి తుచ్చమైన పనులు చేయరు, అంటే గొడవలు పడేది, పొట్లాడుకునేది ఉండదు అంటున్నారు బాబా. ఈరోజు పాట: నీవు నిదురించి రాత్రిని పోగొట్టుకున్నావు, తింటూ పగలును పోగొట్టుకున్నారు. అంటే సంపాదించుకునే సమయం ఈ సంగమ యుగము అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సంగమయుగంలో చాలా సింపుల్గా సాధారణంగా ఉండాలి. ఎందుకంటే ఇది వనవాసంలో ఉండే సమయము. ఇక్కడ ఏ ఆశను ఉంచుకోరాదు. చట్టమును ఎప్పుడూ కూడా మీ చేతిలోకి తీసుకోరాదు అంటున్నారు బాబా. ఎవరితోనూ గొడవలు పడేది, కొట్లాడేది ఉండకూడదు. రెండవ పాయింట్, వినాశనానికి ముందు నూతన రాజధానిని స్థాపన చేసేందుకు నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి, మీరు పావనంగా అవుతారు అని తండ్రి అందరికీ కూడా తండ్రి యొక్క సందేశమును ఇవ్వాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం: సంతుష్టత అంటే సంతృప్తి యొక్క విశేషత ద్వారా సేవలలో సఫలతామూర్తిగా అయ్యేవారు సంతుష్టమణి భవ. వరదానం యొక్క వివరణ. సేవ యొక్క విశేష గుణం సంతుష్టత. పేరుకు సేవ, కానీ స్వయం కూడా డిస్టర్బ్ అయ్యి ఇతరులను కూడా డిస్టర్బ్ చేస్తే అటువంటి సేవ చేయకుండా ఉండటమే మంచిది. ఎక్కడైతే స్వయంతో కానీ సంపర్కంలో ఉండేవారితో కానీ సంతుష్టత అనేది లేకపోతే ఆ సేవ స్వయానికి కూడా ఫలాన్ని ప్రాప్తి చేయించదు, ఇతరులకు కూడా చేయించదు. అందువలన మొదట ఏకాంతవాసులుగా అయి స్వపరివర్తన ద్వారా సంతుష్టమణి యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకొని తర్వాత సేవలోకి రండి. అప్పుడు సఫలతామూర్తులుగా అవుతారు అంటున్నారు బాబా. స్లోగన్: విఘ్నాల రూపి రాయిని పగలగొట్టటంలో సమయాన్ని పోగొట్టుకోకుండా ఆ రాయి పైన హై జంప్ చేసి దాటుకోండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.